Hello friends, welcome back to our channel Jolly Family Vlogs. So ఈరోజు స్పెషల్గా నేను cooking వ్లాగ్ తీస్తున్నా. సో అది ఎందుకంటే ఈరోజు ఏంటంటే fish. సో ఒకటేమో ఫ్రై కోసం, ఒకటేమో కర్రీ కోసం అనమాట. సో నేను ఫ్రై ఎలా సో హెలెన్, మనం నేర్చుకుందామా ఇవన్నీ ఏంటో? పిల్లలకి ఇలా మనం నేర్పిస్తే ప్రాక్టికల్గా వాళ్ళకి చాలా మెమరీ పవర్ ఉంటుంది. ఈ టైంలో ఈజీగా గుర్తుపడతారు నెక్స్ట్ టైం చూస్తే. సో ఇప్పుడు నేనేంటంటే హెలెన్కి కూడా చూపిస్తాను. ఇదేంటి? గార్లిక్ అంటారు.
Daddy.
ఇది కరేపాక్, ఆనియన్స్, మిర్చి, ధనియా, ఇది మెంతి.
కరివేపాకు, ఆనియన్, మిర్చి, ధనియా.
No touching, no touching, no touching. So నేను ఏం చేస్తానంటే ఇవన్నీ వేస్తానన్నమాట. సో ఇది నేను ఒక 10 గార్లిక్స్ తీసుకున్నా. And this is dhaniya 1 tablespoon, half tablespoon of మెంతులు అండ్ కొంచెం కరివేపాకు తీసుకున్నా, మన నిమ్మకాయ సైజ్ అంతా. అండ్ ఇది ఉల్లిగడ్డలు 2, పచ్చిమిరపకాయలు 4, అలాగే 2 టమాటోస్ చాప్ చేసుకున్నా. సో ఇవేంటి?
టమాటోస్.
ఎస్. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకున్నాం.
టామరిండ్.
Tamarind.
Good.
So ఇది చూస్తున్నారా, పెద్ద పెద్ద పీసెస్ ఉంది. ఇది ఫ్రైకి చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే చిన్న చిన్న పీసెస్ ఉంది కాబట్టి ఇది మనం కర్రీకి పులుసులో యూజ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకొని డ్రై ఫ్రై చేసుకోవాలి. కొంచెం రెడిష్ లాగా వస్తే తీసేసుకోవాలి. సో మరీ ఎక్కువ మాడగొట్టద్దు, టేస్ట్ పోతుంది. సో ఇందులో మిక్సీ జార్లో మనం 2 ఆనియన్స్ అండ్ 4 పచ్చిమిర్చి ఇది గ్రైండ్ చేసుకోవాలి.
నేను పట్టుకుంటా.
సో ఇందులో రెడ్ మిర్చి, గార్లిక్, ధనియాలు అండ్ మెంతులు ఇదంతా పౌడర్ చేసుకోవాలన్నమాట. కొంచెం వేడి ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత ఈ పేస్ట్ మనం దీని లోపల వేసుకోవాలన్నమాట.
గంటతోనే కాలుతుంది. ఇంతకుముందు ఆనియన్ మిక్సా?
ఎస్. ఇందులో కొంచెం అల్లం వేసుకోవాలి. అండ్ ఇది సో పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కొంచెం వేగనియాలి, లేకపోతే అంత పచ్చి పచ్చి వాసన వస్తూ ఉంటుంది అన్నమాట. ఇందులోనే నేను కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను.
సో ఆ పచ్చివాసన ఉంటే ఏంటంటే కర్రీ మొత్తం మనకి పచ్చి పచ్చిగా తినబుద్ధి కాదు. సో ప్రాపర్గా ఫ్రై మొత్తం అది కొంచెం రెడిష్ కలర్లో వచ్చిన తర్వాత ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం వేసుకుంటే బాగుంటుంది. సో ఇది కొంచెం అయింది కదా, ఇప్పుడు టమాటో కూడా వేస్తున్నాము.
స్టార్ట్.
సో ఇక్కడ చూసారు కదా, కొంచెం అంతా మెత్తగా అయిపోయింది. ఇలా కొంచెం టైం ఎక్కువ పడితే, నేను మాత్రం డైరెక్ట్ వేసేసాను కాబట్టి నాకు టైం పడుతుంది. ఇలా అవ్వకుండా ఉండాలంటే మీరు మిక్సీలో డైరెక్ట్ పేస్ట్ వేసేసి డైరెక్ట్ వేసుకొని కొంచెం లైట్గా ఒక 2 minutes fry చేసుకుంటే సరిపోతుంది. అది ఈజీ ప్రాసెస్ అనమాట. సో నేను డైరెక్ట్ టమాటో వేసేసిన కాబట్టి కొంచెం టైం పడుతుంది. దీంట్లో చింతపండు రసం కూడా వేసేసుకున్నా. సో ఈ పౌడర్ కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. సో దాంతోపాటు అది మసులుతుంది అనమాట. సో దీంట్లో నేను ఒక half tablespoon of salt వేస్తున్నా, కొంచెం సప్పగా ఉంది. సో ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడే నేను 1 minute అయితే కొంచెం దాన్ని వేడి వేసిన. సో ఇప్పుడు చేపలు వేసేస్తున్నాను అనమాట, మెయిన్ స్టెప్. సో దాంతోపాటు ఉడికిపోతుంది అనమాట.
సో మెల్లగా అది కట్ చేసేసి. సో ఇప్పుడు మనం స్పూన్తో కాకుండా ఇలా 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 అనుకోవాలన్నమాట. ఫ్రైకి అనమాట ఇది. ఇప్పుడు ఇది మ్యారినేషన్కి పెట్టినాం కదా, మంచిగా మ్యారినేట్ అయింది. సో ఇది మధ్యలో మధ్యలో తీసుకొని ఇలా ఇలా అనుకోవాలి. స్పూన్తో అంటే విరిగిపోతాయి అన్నమాట ఫిషెస్. సో ఇలా మనం తీసుకొని ఇలా కొంచెం తిప్పేసేయాలి, డేక్సా తిప్పేసి పెట్టుకోవాలి మళ్ళీ. సో ఇక్కడ ఆయిల్ కూడా వేడిగా అయిపోయింది. సో ఫ్రై చేసుకుంటున్నాము. సో ఇలా వన్ సైడ్ అంతా రెడ్ వచ్చి ఇంకో సైడ్ రెడ్ వచ్చినాక మెల్లగా తీసేసుకోవాలన్నమాట ఫిష్ని. అండ్ నేనైతే దీంట్లో ఏం కలర్ అయితే యాడ్ చేయలేదు. fish మసాలా వేస్తున్నా కొంచెం, అండ్ కొత్తిమీర అండ్ కస్తూరి మేతి కూడా వేసేసుకున్నాను అనమాట.
ఏ మసాలా?
fish మసాలా ఒక 2 minutes పెట్టుకున్న తర్వాత మనం లెమన్ Yes పెట్టు, 4 కార్నర్స్లో పెట్టు, ఇక్కడ పెట్టు, ఎస్, మళ్ళీ ఇక్కడ, ఎస్, మళ్ళీ ఇక్కడ.
Lemon.
ఓకే, ఇక్కడ సో కొత్తిమీర అంతా వేసేది. ఇదేంటి? కొరియాండర్ ఏమంటారు దాన్ని? What is that? Coriander. దీని మీద కూడా ఇక్కడ లేదు కదా. ఓకే, సూపర్ చేసినావు నువ్వు. Give me high five. Yes, good girl, thank you.
Welcome.
Okay, ఏం చేసింది ఇంకా?
Fish curry, chicken curry,
Fish fry.
fish fry.
Yes.
చూపు హెలెన్, చూపి.
అక్కడ ఉంది.
సో ఇదేంటి? ఇదేంటి? Fish fry.
One fish fry.
Yes.
Fish curry open చేయవా? చూస్తా, వెయిటింగ్.
సో ఇప్పుడు మనం ఫిష్ కర్రీ చూపిద్దామా?
ఇగో fish fry, fish curry,
ఏంటిది? Yes, curry. Yes.
fish curry.
So
Mummy, mummy నేనే, మమ్మీ నేనే, మమ్మీ నేనే.
wow, చూడండి మంచిగా వచ్చింది. ఓకే ఓకే, వేద్దాం, నువ్వే వేద్దాం. ఓకే,
హలో ఫ్రెండ్, మనం ఈరోజు ఫిష్ ఫ్రై చేద్దాం.
నేను పిక్చర్ పెట్టడానికి కదా చేస్తాను.
చేసినాం, అయిపోయింది. ఎట్లా ఉంది హెలెన్?
సో
బాగుంది.
వేడి వేడి అన్నంలో ఇక మేము లాగిస్తాము.
మనం ఈరోజు
హెలెన్, టేస్ట్ చూద్దాం. ఇది బాగుంది. మమ్మీ ఫిష్ ఫ్రై చేసింది, ఫిష్ కర్రీ చేసింది. ఎస్,
నువ్వు చెప్పుతా.
చెప్పు చెప్పు, ఏమేమి చేసుకున్నాం?
మనం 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 ఏం కూర చేద్దాం తల్లి? మనం ఫిష్ కూర,
Fish curry.
Fish curry, chicken curry,
Fish fry నానా.
fish fry. ఇప్పుడు అన్నం పెట్టుకో. మనం ఇప్పుడు
సో భరత్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
నైస్.
మమ్మీ తాగుతారు.
కొంచెం గ్రేవీ వేస్తా చెప్పను.
వేడి ఉంది, చూసుకో.
ఓకే
వేగుని
ఓకే, సో ఇది అండి, మేము fish fry and fish curry అయితే ఎంజాయ్ చేస్తాము. అండ్ భరత్, నచ్చింది కదా?
సూపర్ ఉంది.
Thank you. So Helen, నీకు నచ్చిందా?
ఎట్లుంది చెప్పు. సూపర్.
ఎట్లుంది?
Super.
Thank you.
Super. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంది.
ఓకే, రెసిపీ మీకు ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాము. అండ్ ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. And that's all for this vlog, and thank you for watching, and please do subscribe. Please like, share and subscribe to our channel Jolly Family. Subscribe.
Subscribe చేసుకొని.
Bye.
Bye.